Welcome to N S five news. Nandigama town స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి తంగిరాల సౌమ్య గారి కార్యాలయంలో ఈరోజు ఉదయం ఎన్నికల సమయంలో తంగిరాల సౌమ్య గారి ఆదేశాలతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్లడానికి ప్రముఖ పాత్ర వహించిన తెలుగు రైతు రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ అమ్మినేని జ్వాలా ప్రసాద్ గారిని సన్మానించిన శాసనసభ్యురాలు శ్రీమతి తంగిరాల సౌమ్య గారు. అనంతరం పద్నాలుగో వార్డు యువత తంగిరాల సౌమ్య గారిని సన్మానించి భారీ మెజార్టీతో గెలిపించినందుకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పద్నాలుగో వార్డు కౌన్సిలర్ శ్రీమతి కామసాని సత్యవతి గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కొండూరు వెంకటరమణ మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, పద్నాలుగో వార్డు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మేడం గారు ప్రత్యేకం పిలిచి, మీరు ఇలా కాదు, మీరు ఒక టీం ఏర్పాటు చేసుకుని ఊరు ఊరు తిరిగి land titling act awareness program చేయమని చెప్పారండి. ఈ విధంగా తిరుగుతామని చెప్తే చాలా ఆశ్చర్యపోయాడు. మేడం గారు కామ్గా ఉంటారు కానీ ఎంత షార్ప్గా ఆలోచించి స్టేట్ లోనే ఇట్లా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కొరకు ఊరు ఊరు తిరిగిన ఏకైక కాన్స్టిట్యున్సీ మన నందిగాం కాన్స్టిట్యున్సీ. అట్లాగే పాంప్లెట్స్ కొట్టించి మేడం గారికి ఇస్తే ఇచ్చేద్దామా అంటే మేడం గారి పాంప్లెట్ ఓకే అంటే పాంప్లెట్ కొట్టించి ప్రతి ఊరు కూడా తిరిగాం. అరవై మూడు గ్రామాలు కవర్ చేసాం మొత్తం కూడా మేము. ఆ తర్వాత మనం చూసిన తర్వాత అమ్మ పక్క కాన్స్టిట్యున్సీ వాళ్ళు కూడా మాకు రమ్మని చెప్పి చాలాసార్లు అడిగారు కానీ టైం కుదరక లేదు, పాంప్లెట్స్ వరకు పంపించడం జరిగింది అక్కడికి. ఈ అవకాశం
తర్వాత మేడం కూడా రాత్రి ఒంటి గంట అయినా సార్ పెట్టిన వాటన్నిటికి రెస్పాండ్ అయ్యి ఆ రోజు నాకు జ్వాల గారు నాకు చూపించేవాళ్ళు, మేడం గారు ఒంటి గంట కూడా చూస్తున్నారండి ఈ విషయం.
ఆ, ఇంకొక విషయం అండి, ఆ, ఒక అవును ఒక గ్రూప్ క్రియేట్ చేయమన్నారు మేడం గారు.
అంత బిజీగా ఉంటారు.
మేడం గారు సింపుల్ గా ఉంటారు కానీ మంచి అడ్మినిస్ట్రేటర్ అండి, దాంట్లో తిరగలేదండి. ఒక గ్రూప్ క్రియేట్ చేయమన్నారు. ఏం గ్రూప్ అంటే ల్యాండ్ టైటిలింగ్ అవేర్నెస్ టీమ్ అని పెట్టాము. అది నేను ఏ రోజు గారు ప్రోగ్రామ్ దాంట్లోకి అప్లోడ్ చేస్తే నైట్ ఒంటి గంట కూడా మేడం చూసిన సిక్కులు ఉన్నాయండి. అంటే నైట్ పడుకునే ముందుకు ఎంత టైర్డ్ అయినా కానీ ఈ ప్రోగ్రామ్స్ చూసి నేనేం చేశానో చూసి మా టీం చేసింది. రెండో రోజు ఉదయాన్నే నాకు ఫోన్ లో చెప్పడం కానీ లేకపోతే ఎలా చేయండి అని చెప్పేవాడు అనమాట. అంత ఇదిగా ఆ, ఈ ప్రోగ్రామ్ గురించి ప్రజల్లోకి తీసుకెళ్లే అవకాశం కల్పించిన మేడం గారికి కూడా ధన్యవాదాలు.
మేడం గారు ప్రోత్సాహం.
Thank you.
ఇంకా మన Fourteenth ward youth.
Next.